హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. Last video చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి, నేను లాస్ట్ వీడియోలో జీవీ మాల్లోంచి ఏమేమి సామాన్లు తీసుకొచ్చాను, ఎంత రేట్ అని చూపించాను కదా. ఆ తెచ్చిన సామాన్లతో నేను ఏమేమి చేశాను, ఎలా వాడాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే టీ గిన్నె అండి. టీ గిన్నె మే టీ గిన్నె పొయ్యి మీద పెట్టేసి నేను టీ అయితే పెట్టేశాను. ఇదిగో ఈ బాక్స్లో అయితే పెరుగు తోడు పెట్టానండి, చక్కగా తోడుకుంది. ఈ టీ గిన్నె అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. స్టీల్ కదా, మందంగా కూడా ఉంది. టీ టీ కూడా బాగున్నాయి అన్నమాట దీంట్లో. ఇక ఈ స్ట్రైనర్ అండి వడపోసేది, ఇది కూడా నేను వాటితో పాటు తెచ్చింది. ఇది కూడా చాలా స్ట్రాంగ్గానే బాగుందండి. ప్లాస్టిక్కి వాడద్దు అంటున్నారు కాబట్టి వీలైతే ఇట్లాంటివి వాడటానికి ట్రై చేయండి. ఇంకా నేనైతే బెల్లం టీ పెడతానండి, పంచదార మానేసాను అనమాట. బెల్లం కూడా డైరెక్ట్గా వేస్తే విరిగిపోతుందని ముందు గిన్నెలో వేసుకుని ఆ తర్వాత టీ వడపోసి ఇలా స్పూన్తో కలిపేసి టీ తాగేస్తామండి. మరి మీరు ఎలా పెడతారు బెల్లం టీ అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. ఇగో టీ అయితే రెడీ అయిపోయినాయండి. ఇక ఆ తర్వాత అయితే నేను ఈరోజు బొబ్బరపప్పు నానబెట్టానండి. ఈ ఈ జాలీ బుట్ట తెచ్చాను కదా, ఇది ఎలా వాడతాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక బొబ్బరపప్పు నేను రెండు గంటల ముందు నానబెట్టి నానబెట్టానండి. రెండు గంటలు అయిన తర్వాత కడుగుతున్నాను అనమాట. ఇక ఏ పప్పు అయినా సరే, పెసరపప్పు అయినా మినపప్పు అయినా బొబ్బరపప్పు అయినా మనం కడుక్కోవాలన్నప్పుడు ఇలాగా ఈ జాలీ బుట్టలో కడుక్కుంటే చక్కగా మనకి ఆ పుట్ట అనేది షింక్ లోపలికి వెళ్లకుండా ఉంటుంది. అలా కాకుండా ఆ పుట్ట అంతా షింక్లోకి వెళ్ళిందంటే ఇక నీళ్ళు పోవండి, పైప్స్ బ్లాక్ అయిపోతాయి కదా. ఇది అందుకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆకుకూరలు కడుక్కున్నా సరే నీళ్ళలో వేసుకుంటే కొంచెంసేపటికి నీళ్ళు అనేది కారిపోతాయి. ఇదైతే చాలా బాగుందండి నాకు. మనం బిర్యానీ దమ్ బిర్యానీ చేసేటప్పుడైనా సరే అట్లాగా బియ్యం దానిలో వేసుకుంటే, లేకపోతే పిండి వంటలు చేసేటప్పుడైనా కడిగిన బియ్యం దాంట్లో వేసుకుంటే నీళ్ళు అనేది చక్కగా కారిపోతాయండి. ఈ బొబ్బరి పప్పు అనేది కూడా మనకి కడిగిన తర్వాత నేను ఇలాగా ఒక బాక్స్లో వేసుకుంటానండి. పై పక్కనే ఎప్పుడు ఆ బాక్స్ ఒకటి ఉంచుకుంటాను, బిర్యానీ బాక్స్, దాంట్లో వేసుకుంటాను. ఈ బొబ్బరి పప్పు అయితే మాత్రం నీళ్ళు అనేది ఉండకూడదండి అసలు, లేదంటే పలచగా అయిపోతుంది పిండి, మనకి గారెలు రావన్నమాట. మినప్పప్పు అయితే అలా కాదు, కొంచెం వాటర్ ఉన్నా ఏం కాదు, కానీ బొబ్బరి పప్పుకు మాత్రం నీళ్ళు మొత్తం పూర్తిగా పోవాలండి. ఇలా నేను ఈ జాలి బుట్టలో వేసి నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒక పావు గంట అయిన తర్వాత రుబ్బుతున్నాను. రుబ్బేటప్పుడు కూడా చక్కగా ఇలాగా ముందు గ్రైండర్ ఆన్ చేసి ఆ తర్వాత పప్పు వేసుకుంటూ రుబ్బుకున్నామంటే చక్కగా నలిగిద్దండి. అదే ఒకసారే మనం పప్పు మొత్తం వేసేసామంటే ఆ చక్రాలు తిరగటానికి కుదరక ఒక్కోసారి ఆగిపోతుంది అనమాట. ఇలా ముందు గ్రైండర్ ఆన్ చేసి అది తిరుగుతూ ఉండగా ఇట్లా కొంచెం కొంచెం వేయండి. వాటర్ అయితే అసలు ఉండకూడదండి. ఆ జాలీ బుట్టలో వేసే వాటర్ అన్నీ పోయాకే మనం రుబ్బుకోవాలి. ఇది బొబ్బరి పప్పు కదా, కొంచెం వాటర్ ఉన్నా కానీ బాగా పలసగా వచ్చేస్తే మనకి గారెలు వేయటం రాదనమాట. సాల్ట్ కూడా తర్వాతే కలుపుకుంటే మంచిది. మనం మినపగారెలకైతే రుబ్బేటప్పుడు వేసుకోవచ్చు, దీనికైతే పలస పడిపోద్దండి, మళ్ళీ మనకి గారెలు వేయటానికి రాదు. రుబ్బుకున్న తర్వాతే మనం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పప్పు అయితే ఉంచానండి, ఎందుకంటే మన పిండిలో కొంచెం వేస్తే అక్కడక్కడ మనకి తగులుతూ ఉంటుందన్నమాట, బాగుంటుంది. చూసారు కదా నలిగిపోయింది, అసలు ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదన్నమాట నేను, ఓన్లీ పప్పు వేసేసాను అంతే. ఇక నాలుగు పచ్చిమిర్చి అను చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర వేసి మనం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇలా పప్పు అంతా ముందు రాళ్ళు తీసి ఒక ప్లేట్ మీద పెట్టుకొని ఇలా ముందు పప్పు అంతా తీసుకోవాలండి, గ్రైండర్లో ఉన్న పప్పు అంతా. ఆ తర్వాత మాత్రమే మనం రాళ్ళది ఉన్నది క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇంతకుముందు మనం రుబ్బు మిక్సీ పట్టుకున్నాం కదా, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఆ పేస్ట్ వేసేసి ఇప్పుడు సాల్ట్ అర కిలో బొబ్బరి పప్పుకి ఖచ్చితంగా మూడు స్పూన్లు సాల్ట్ అయితే పడుతుందండి, రాక్ సాల్ట్. నేనైతే రెండున్నర వేసాను, ఖచ్చితంగా ఇంకో హాఫ్ స్పూన్ పట్టిద్ది, చూసుకొని వేసుకుందామని నేను వేయలేదనమాట. కొంచెం తక్కువ తినేవాళ్ళు రెండున్నర మూడు అయితే బాగుంటుంది. ఇలా వేసుకోవటమేనండి, చాలా సింపుల్. వాటర్ కూడా ఎక్కువ తడుపుకో అవసరం లేదు, కొంచెం అంతే. మళ్ళీ లేదంటే నూనె పీలుస్తాయి కొద్దిగా, మనకి అవి అంటుకుపోకుండా ఉండటానికి లైట్గా కొద్దిగా వాటర్ చేతికి అద్దుకోవాలి. మరీ లో ఫ్లేమ్లోనూ ఉంచకూడదు, మరీ హై ఫ్లేమ్లోనూ ఉంచకూడదండి. మరీ హై ఫ్లేమ్లో ఉంచామంటే కలర్ వచ్చేస్తే కానీ లోపల ఉడకవు. మరీ లో ఫ్లేమ్లో ఉంచుకుంటే నూనె పీల్చేస్తాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మన దగ్గరే ఉండి రెండు వైపులా చక్కగా వేగేలాగా తిప్పుకొని ఇలా కొంచెం కలర్ మారాక బుజరంతా పోయాక మనం పక్కకు తీసుకోవాలండి. అంతే, చాలా సింపుల్. గారెలు అయితే ఎంత మెత్తగా ఉంటాయో అసలు, ఒకసారి ఇలా వేసి చూడండి. పప్పు అయితే మాత్రం రెండు గంటలే నానితే సరిపోద్దండి. నేను ముందు రోజు నైటే టమాటా చట్నీ చేశాను, ఇక ఆ చట్నీ వేసుకొని తినేస్తాం అనమాట. గారెలు అయితే అసలు ఎంత మెత్తగా ఉన్నాయంటే దూదిలాగే ఉన్నాయండి. రెండు గంటలు కంటే ఎక్కువ నానవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. నీళ్ళన్నీ కూడా మనకి పోవాలన్నమాట, పప్పు రుబ్బేటప్పుడు తడి ఉండకూడదు. చాలా అసలు స్పాంజ్ లాగా ఉన్నాయన్నమాట. ఇక వాటితో అలా అయిపోయిన తర్వాత ఇగోండి టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ ప్లేట్లో, నేను తెచ్చిన టిఫిన్ ప్లేట్లో వాటర్ ఇచ్చానన్నమాట ఆ లోటాతో. ఇక ఎప్పుడైనా సరే మనం పప్పు రుబ్బుకున్న తర్వాత వెంటనే టైం ఉంటే వెంటనే కడిగేసుకోవాలండి, లేదంటే మాత్రం వాటర్ పట్టుకొనైనా ఉంచుకుంటే మనకి ఈజీగా క్లీన్ చేసుకోవటానికి బాగుంటుంది అనమాట. అలాగే వదిలేసామంటే ఆరిపోయి బాగా మనకి క్లీన్ చేసుకోవటానికి ఇబ్బంది అయిద్ది. చూసారు కదా గారెలు అయితే అయిపోయినాయి. నేను గారెలు పప్పు తీసింది కూడా నేను జీవి మాల్లో తెచ్చిన బౌలేనండి. ఇక ఈ రెండు మాత్రం ఇది పాలతో వేసుకోవటానికి చిన్న గిన్నె అండి. ఇదైతే ఈ బౌల్ అయితే పూరీ చేసుకున్నప్పుడు కర్రీ వేసుకోవటానికి అయితే బాగుంటుంది అనేసి ఈ రెండు అయితే వాడలేదు. చూసారు కదా నేను కొనుక్కొచ్చిన ఐటమ్స్ నేను ఏ విధంగా వాడాను అన్నది.
చూపించాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.